హరిహర వీరమల్లు సినిమా చూసి థియేటర్ నుంచి బయటకు వస్తున్నారు ప్రశాంత్ నీల్ అలాగే ప్రభాస్. డార్లింగ్ ప్రభాస్ అలాగే మన మెగా ఫ్యామిలీకి ఉన్న బాండింగ్ గురించి తెలిసిందే. ఇద్దరు ఎంతో ఫ్రెండ్లీగా ఉంటారు. అయితే హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించి డార్లింగ్ ప్రభాస్ తన మరొక మిత్రుడు ప్రశాంత్ నీల్తో కలిసి వెళ్ళారట. సలార్ సినిమా నుంచి ప్రశాంత్ నీల్ అలాగే ప్రభాస్ మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ప్రభాస్ చాలా తక్కువ మందితో క్లోజ్గా ఉంటారు. తర్వాత ఉన్నంత వరకు వాళ్ళతో ఎంత డీప్ ఫ్రెండ్షిప్ని మెయింటైన్ చేస్తారనేది అభిమానులందరికీ తెలుసు. తాజాగా హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయింది. సో పవన్ సినిమాలంటే కేవలం అభిమానులే కాదు, ఎంతో పెద్ద సెలబ్రిటీలు అలాగే చాలా పాపులర్ పర్సన్స్ చాలా మంది కూడా ఇష్టపడతారు. అందులో మన డార్లింగ్ ప్రభాస్ కూడా. సో ప్రశాంత్ నీల్ ప్రస్తుతం మన తెలుగు సినిమా హీరోలతోనే సినిమాలు తీస్తున్నారు కాబట్టి ఆ మీనియా కూడా అలాగే ఉంది. సో ఈ ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి సినిమా చూసినట్టుగా అయితే తెలుస్తోంది. సో ప్రభాస్కి సంబంధించి తన మిత్రులు అందరితో కలిసి ఏఎంబి సినిమాస్కి వెళ్ళి హరిహర వీరమల్లు సినిమాని చూసినట్టుగా అయితే తెలుస్తోంది. సో ప్రభాస్ మన మెగా ఫ్యామిలీతో ముఖ్యంగా రామ్ చరణ్తో ఎంతో క్లోజ్ ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఎంతో క్లోజ్ అట. అలాగే ఇక ప్రభాస్ పెదనాన్న కృష్ణరాజు గారు అలాగే ఇంకా మన మెగాస్టార్ చిరంజీవి గారు ఇద్దరు కూడా ఒకే ఊరు నుంచి వచ్చారు. అలాగే ఇద్దరు ఎంతో క్లోజ్గా ఉండేవాళ్ళు. అలా రిలేషన్ని ఇప్పుడు ప్రభాస్ కూడా మెయింటైన్ చేస్తున్నట్టయితే కనిపిస్తోంది. సో సినిమా చూసి ప్రశాంత్ నీల్తో చాలా బాగా ఎంజాయ్ చేశారట ప్రభాస్. సినిమా అల్టిమేట్గా ఉందని ఒక కొత్త స్టోరీని, ఒక కొత్త హిస్టరీని తెలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని మెచ్చుకున్నారట ప్రభాస్.